ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
So మళ్ళీ ఏపీ రాజకీయాల విషయానికి వస్తే ఇందాక మనం అనుకున్నట్లు ఏవైతే పనులైతే ఆగిపోయినాయో ఇప్పుడు ఎన్డీఏ కూటమి అనేది వస్తే ఆగిపోయిన పనులన్నీ త్వరితగతిన పూర్తయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయి అంటారా? నమ్ముకోవచ్చా ఆంధ్ర ప్రజలు?
అసలు ముందు ఎవరు గెలుస్తారో చూసినా కదా చెప్పాలి. ఎన్డీఏ ఎవరు వచ్చినా చెయ్యాలి ధర్మంగా అయితే. ఎన్డీఏ వచ్చినా చేయాలి, బీఆర్ఎస్ వచ్చినా చేయాలి, I mean YSRCP వచ్చినా చేయాలి, కాంగ్రెస్ పొరపాటున sharmila గారు వచ్చినా చేయాలి, ఎవరు వచ్చినా చేయాలి కదా, ఎవరు వచ్చినా చేయాలి. మరి ఏం చేస్తారో చూడాలి.
చేస్తాం చేస్తాము
అంటే చెయ్యాలని ఇప్పుడు ప్రతిదీ మేము చేస్తామని చెప్తారు, ఎవరో చెయ్యమని చెప్పరు. ఇప్పుడు ఇందాక మీరు అడిగారు వీళ్ళు స్టేట్కి ఏం చేస్తామని చెప్పట్లేదని. వాళ్ళు చెప్పకపోయినా చెప్పినట్టే, అన్నీ మేము చేస్తామని చెప్పినట్టే. మీరు 2014లో chandrababu నాయుడు గారు చెప్పారు, ఏం చేశారో మనకు చూసాం. 2019లో జగన్ గారు వచ్చారు, ఆయన చెప్పారు, ఏం చూసాం.
జగన్ గారు వచ్చాక.
సో ఈ 2 టర్మ్స్లోనూ pawan kalyan గారు ఏం చెప్పారో చూసాం, మోడీ గారు ఏం చెప్పారో చూసాం. వీళ్ళు ముగ్గురు కలిసి ఇప్పుడు వచ్చినాక మరి ముగ్గురు మాట తప్పిన వాళ్ళే నా లెక్కలో. మరి ఇప్పుడు మరి మాట నిలబెట్టుకుంటారా 10 ఏళ్ల తర్వాత అన్నా నిలబెట్టుకోరా అనేది చూడాలి.
కానీ ఏపీ ప్రజలు కూడా సార్ ఈ పథకాల వైపే ఎక్కువ ఆకర్షితులు అవుతున్నారు. కానీ మాకు ఇది కావాలి అది కావాలని కూడా ఒక్కళ్ళు కూడా ఎవరైతే ఓటు కోసం అడగడానికి వచ్చిన వాళ్ళు కూడా ప్రశ్నించట్లేదు చాలా వరకు కూడా.
వీళ్ళు ఎలాగైనా డబ్బులు ఇచ్చేస్తారు కదా వాళ్ళకి, అందుకని ఇంకేం అడుగుతారు వాళ్ళు.
ఇచ్చేస్తున్నారు, కొనేసుకుంటున్నారు.
అదేం కాదు, బేసిక్గా ప్రజల్లోనే ఒక రకమైన మార్పు వచ్చింది. ఇంతకు ముందులాగా ప్రశ్నిద్దాము అయితే ఉద్యమిద్దాము అనే ఆలోచన ఎవరికి లేదు. ఉన్నది నడుస్తుంది కదా, చెల్లిరా బాలకృష్ణ అన్నట్టు నడుస్తుంది అంతే. ఏ కష్టం లేదు అనుకుంటున్నాం మనం. ఎంత కష్టాల్లోకి వెళ్తున్నాం అనేది మనం మనలాంటి వాళ్ళని చెప్పడమే కానీ వెళ్తున్నారా లేదా అని ఆలోచిస్తే పెద్ద కష్టమేం పడతలేదు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నాం అనుకుంటున్నారు, నడిచిపోతుంది అనమాట. సో ప్రజలకి అంత ఆలోచించే టైం అవ్వట్లేదు మనం.
కానీ ఒక స్టూడెంట్స్ కానివ్వండి, ఇప్పుడున్న స్టూడెంట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్తగా ఏదో కోరుకుంటున్నారు. మొత్తానికి మాకేదో కావాలి, న్యాయం జరగాలి, సేవ చేయాలి అని
అంటే ఏం కావాలనేది వాళ్ళకి తెలియాలి కదా. ఇప్పుడు ఉద్యోగాలు అంటారు, ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు లేవు. ఫస్ట్ పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఉద్యోగాలు అనేది మాట వస్తే ఉద్యోగాలు ఏంటి, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటాయి ఏ రాష్ట్రంలో అయినా కానీ. గవర్నమెంట్ ఉద్యోగాలు ఎంత, 1% 0.5% ఉంటాయి మొత్తం మీద ప్రజలు లెక్కిస్తే. ఆ 1% ఉద్యోగాలు ఆల్రెడీ ఉన్నోళ్ళు రిటైర్ అయితే ఖాళీలు వస్తాయి. సో ఎన్ని వస్తాయి ఉద్యోగాలు? ఊరికే ఉద్యోగాలు రాలే ఉద్యోగాలు రాలేదు అంటాం కానీ ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు వేరే మనం సృష్టించుకోవాలి.
సృష్టించుకోవాలి.
ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్తాం, ఇవాళ 150 టీవీ ఛానళ్ళు ఉన్నాయి మార్కెట్లో.
అక్కడ
ఓ దగ్గర దగ్గర 700-800 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. ఇవన్నీ ఉద్యోగాలు సృష్టించుకున్న మనవరం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు కదా. బట్ మనం అందరం we are earning something through something else. So ఇట్లా ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఈవెంట్ మేనేజర్స్ ఉన్నారు, వాళ్ళు కొన్ని వందల యూనిట్లు ఉన్నాయి, వాళ్ళు రోజు ఎంటర్టైన్మెంట్ ఎక్కడో నడుస్తుంది, వాళ్ళందరూ ఫీడ్ అవుతున్నారు. సో ఇట్లా రకరకాల ఎవెన్యూస్ వచ్చినాయి, ఎంప్లాయ్మెంట్ ఎవెన్యూస్. ఆ ఎవెన్యూస్ ఇప్పుడు మీరు అడిగినట్టు అన్ఎంప్లాయిడ్ యూత్ అంటున్నారు. అన్ఎంప్లాయిడ్గా అనేది ఎవరన్నా అన్ఎంప్లాయిడ్ దీంట్లో చేస్తానున్నారు కదా. కేవలం గవర్నమెంట్ ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళ వరకే అన్ఎంప్లాయిడ్ యూత్ కింద వస్తారు, మిగిలిన వాళ్ళు కాదు. మనం రిజిస్టర్డ్ ఎంప్లాయిడ్ కాదు కాబట్టి మనం కూడా అన్ఎంప్లాయిడ్ కింద లెక్కేసుకుంటున్నాం. అపోజిషన్ వాళ్ళు మాట్లాడేటప్పుడు మనందరినీ అన్ఎంప్లాయిడ్ కింద వేసుకుంటున్నారు.
that was true. అవును,
మనందరం కాదు, majority are employed somewhere other. Road మీద బండి మీద ఇడ్లీలు అమ్ముతున్నారు, వాళ్ళు ఎంప్లాయిడ్.
మంచి బిజినెస్ అవుతుంది సార్ వాళ్ళకి.
పల్లీలు అమ్ముతున్నాడు ఆయన ఎంప్లాయిడ్. సో ఎంప్లాయ్మెంట్ అంటే అది మీరు దాన్ని గౌరవిస్తారా? గౌరవించక ఏం చేస్తాం? పల్లీలు అమ్మి ఆయన తిడతామా మనం, కొడతామా? ఆయన సార్ పల్లీలు ఇవ్వండి సార్ అని అంటాం కదా.
చాలా గొప్ప మ్యాటర్ అది. ఎందుకంటే ఒకళ్ళు ఏదో గవర్నమెంట్ మనకి జాబ్స్ ఇవ్వాలి అని వెయిట్ చేసే కంటే మనమే సొంతంగా ఏదో ఒకటి చేసుకునే ప్రయత్నం చేయాలని మీరు చెప్తున్నారు.
చేసుకోవాలి, చేసుకుంటున్నాం, చేసుకోవాలి కాదు. Majority of us are trying. ఇప్పుడు మీరు చదువుకుని బయటకు వచ్చారు, వచ్చినాక మీరు గవర్నమెంట్ జాబ్ కోసం కూర్చోకుండా పని చేస్తున్నారు కదా, అంతే.
సో అలాగే మనం మాట్లాడుకున్నట్లయితే ఎక్కువగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పథకాలకు అలవాటు పడిపోయారు సార్. ఇది ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం. సో జగన్ గారు ఏమన్నారు, ఇంట్లో ఉన్న ఒక ఆడపిల్లకి 15,000 ఇస్తానన్నారు. ఇప్పుడు chandrababu గారు ఏమంటున్నారు, ప్రతి ఆడపిల్లకి 15,000 ఇస్తున్నాను. అలాగే sharmila గారు కూడా ఒక పేద కుటుంబంలో ఉన్న ఒక ఆడపిల్లకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు అయితే నేను వేస్తా అంటున్నారు. సో జనాలకి ఈ పథకాలు డబ్బులే సరిపోతాయి అంటారా?
అంటే ఈ పథకాలు ఇచ్చేవాళ్ళు ఎవరు, వాళ్ళ ఇంట్లో డబ్బులు ఇవ్వరు కదా, మన డబ్బులే కదా, మనకి ప్రజల డబ్బులే ఇస్తారు వీళ్ళు, ఫస్ట్ పాయింట్. సో వీళ్ళు ఏదో సొంత డబ్బు త్యాగం చేసినట్టు మీటింగులు చెప్తున్నారు అనేది ముందు చూస్తూ వినటానికి ఇరిటేటింగ్గా ఉంటుంది ఫస్ట్. సెకండ్ పాయింట్ వచ్చేటప్పటికి 15,000తో నిజంగా 15,000 ఇస్తే ఎవరు ఏం పనులు చేయక్కర్లేదు. ఇయర్లీ 15,000, నెలకు 15,000 వీళ్ళు ఇచ్చేది.
ఇయర్లీ
ఇయర్కి 15,000 ఇస్తే ఏం పనికి వస్తుంది అంటే నెలకు 1000 రూపాయలు వస్తుంది.
అంతే
1000 రూపాయలతో ఏం బతుకుతారు వాళ్ళు? సో ఇస్తున్నారు అనేది ఇప్పుడు 15 నెంబర్ కనపడుతుంది. ఈ మధ్య అన్నీ మనకి ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ బిజినెస్ వచ్చిన తర్వాత ప్యాకేజ్ ప్యాకేజ్ అని చెప్పి 15 లక్షలు, 50 లక్షలు, 30 లక్షలు అట్లా మాట్లాడుతున్నారు.
ప్రయాణం చెప్తున్నారు కదా,
సో మనకేం అర్థం కావట్లేదు. సో నెలకు అనుకుంటున్నాం ఇంత ఇంత ఇస్తున్నారు అని కంగారు పడిపోతున్నాం మనం. ఆ సినిమాల్లో గ్రాస్ చెప్తారు 200 కోట్లు 300 కోట్లు అంటారు, షేర్ వచ్చేటప్పటికి 50% కూడా ఉండదు. అవి చెప్పట్లేదు అన్నమాట. అట్లాగే ఇది కూడా చెప్తున్నారు. సో ఈ 15,000 ఇస్తే ఏం వర్కౌట్ అవుతుంది? ఇప్పుడు ఆవిడ చెప్పింది ఏంటంటే పేదవాళ్ళకి మాత్రం ఇస్తానంటాను sharmila గారు. ఒకవేళ నిజంగా అయితే పేదవాళ్ళకి 1,00,000 రూపాయలు అంటే నెలకు 10,000 వస్తుంటుంది అందాజు, 8,000 9,000 వస్తుంది. సో పేదవాళ్ళకి ఎప్పుడు ఇంతకు ముందు నుంచి సబ్సిడీస్ ఉన్నాయి, లేకపోతే స్కాలర్షిప్స్ ఉన్నాయి, అటువంటివి ఉన్నాయి. సరిగ్గా ప్రాపర్గా చేస్తే ఇవన్నీ ప్రతిదీ కావాల్సిందే, చేయాల్సిందే. కానీ ఎందుకు చేయాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది లేదు ఒకటి. రెండోదేమో ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత నిజంగా దేశంలో ఎక్కడా లేనిది డైరెక్ట్గా వెళ్తాను. అది తప్పో ఒప్పో కాదు. ఇంతకుముందు ఏంటంటే 1000 15,000 ఇస్తే 5,000 4,000 లంచం తీసుకుంటే కానీ వచ్చేది కాదు బయటికి. ఇవాళ వీళ్ళు ఎవరికి సంబంధం లేకుండా డైరెక్ట్గా వెళ్తాను. సో రేపటి నుంచి వీళ్ళు కూడా డైరెక్ట్గా ఇస్తారా ఎవరా, మధ్యలో మళ్ళీ యాజ్ it is పాత పాత టైప్ వస్తుందా, కొత్త బటన్ టైప్ ఉంటుందా, బటన్ టైప్ ఉండదా, ఇవి కూడా తేల్చాలి వీళ్ళు. సో ఏదైనా కానీ ఇది మంచి ఇది కాదు, సిస్టమ్ అయితే మంచిది కాదు. బట్ వాళ్ళు చెప్పగలిగేది వాళ్ళు ఓట్లు కావాలంటే నేను మోడీ గారు చెప్పారు కదా, నేను ఇవన్నీ మోడీ గ్యారంటీ అంటున్నాడు కదా, ఇవన్నీ ఇస్తాను ఇస్తాను అంటున్నాడు, ఇల్లు ఇస్తాను, డబ్బులు ఇస్తాను, రేషన్ ఫ్రీ రేషన్ ఇస్తాను అని చెప్తున్నారు. సో వీళ్ళకి కూడా గ్యారంటీలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు చెప్పినట్టు పథకాలు అలవాటు అయిపోయినాయి,
ఇంకా దానికోసమే చూస్తున్నారు
ఉచిత పథకాలకు అలవాటు అయిపోయినాక దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు జనం.
సో సార్, ఫైనల్గా ఏపీ ప్రజలకి పథకాల కంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే మీ యొక్క సందేశం ఏమంటారు?
అంటే మనం సందేశం ఇచ్చేంత లెవెల్ మనకు లేదు ఫస్ట్ పాయింట్. అయితే ఏంటంటే ఈ వాళ్ళు కావాల్సిన ముందు రైతులుని కాపాడుకోవాలి. రైతులే కాదు, నీళ్లు కావాలి. పోలవరాన్ని కంప్లీట్ చేయాలి ఫస్ట్. ఎట్టి పరిస్థితి ఎవరు వచ్చినా కానీ పోలవరం కంప్లీట్ చేయాల్సిందే. మిగిలిన స్పెషల్ స్టేటస్ అనేదో చెప్తున్నారు కాబట్టి అటువంటిది ఏమన్నా వస్తుందా? అది కాకపోతే వీళ్ళు చెప్పిన ప్యాకేజ్ ఏదో వస్తుందన్నారు, ఆ ప్యాకేజ్ అన్నా తెస్తారా, తెచ్చి చేస్తారా చేయరా? రోడ్లు బాగాలేదంటున్నారు, రోడ్లు రిపేర్ చేస్తారా చేయరా? వాటర్ చాలా ప్రాబ్లం అవ్వబోతుంది, వాటర్ ప్రాబ్లం సరి చేస్తారా చేయరా? వాటర్ ప్రాబ్లం అయితే ఆల్ ఆటోమేటిక్ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వస్తుంది, దాన్ని సార్ట్అవుట్ చేస్తారా చేయరా? ఇట్లా రకరకాల సమస్యలన్నీ ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ వీళ్ళు సాల్వ్ చేయాలి. ఏ గవర్నమెంట్ వచ్చినా వీళ్ళు చేస్తారా చేయరు. చిత్తశుద్ధితో ఇవన్నీ చేస్తే రాష్ట్రం బాగుంటుంది. అంతే తప్ప మనం అన్నిటికీ వీళ్ళు ఏదో వీళ్ళు ఒకళ్ళొకళ్ళు పోట్లాడుకుని ఏదో చేస్తూ ఉంటే రాష్ట్రం బాగుండదు.
That was awesome. Thank you for your valuable time. So మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.